ఈ రోజు దేవుడికి కొప్పరకై కొడుతున్నాన్రా చేసిన పూజని ఊరికే పోతాయా నీకు తప్పకుండా దీటం పెరుగుతుంది అమ్మా ఈ ప్రమోషన్ కోసం ఆర్టిస్ట్ ఎంతో ఎంత ట్రై చేస్తున్నారో తెలుసా ఎంత వంటి ట్రై చేసినా నా రికార్డు ప్రకారం ఆ ప్రమోషన్ నాకే రావాలి వస్తుందిరా తప్పకుండా నీకే వస్తుంది ఆ అబ్బా గాడి పక్కు కాలి కుచ్చుకుద్ర వస్తుంది ఏమే రాస్తుంది దయ్యం పాపిస్తదాన మీ కళ్ళు కళ్ళబట్టయ్య ఇప్పుడు నీకు మనశ్శాంతిగా ఉందా కావాలని అడ్డంగా పెడతావా అంటే గాజు పెంకు నా కాలి గుచ్చుకుని చెప్తిక్ అయ్యి నేను కుంటితానగా నాది మంచి మనసే నువ్వు ఇలాంటి వెదో ఎందుకు చేసినా నాకేం అవ్వదు అర్థమైందా ఏమిటి ఒక రోజు అత్తయ్య టీకప్ పగలు కొట్టిందని అమ్మమ్మ అట్టేనే కొట్టింది ఇప్పుడు అమ్మమ్మ క్లాస్ మాకులు కొట్టి అట్టేనే కొట్టింది ఏంటి ఇదేమిటి చాకు ఇదేమిటిల్ చాకిల్ యాపిల్ మీద పడ్డా యాపిల్లు చాకు మీద పడ్డా నష్టం యాపిల్కే కదా అంటే అమ్మమ్మ చాక కాదు బాకు బాకుల్ కాళ్ళ మీద పడ్డా కాళ్ళోలు బాకు మీద పడ్డా తెగేది కాళ్ళనే కదా ఆహా సంపాదించాలండి మానదే తప్పుదారి పట్టేస్తున్నారా తప్పుదారి కాదు

గోపిని చెప్పడం నా వల్ల కాదు ఎన్ని రకాలుగా చెప్పినా తినటం లేదు మీరే అడగండి ఆయన అడిగేది ఈ ఇంట్లో నేను నేను చెప్పిందే వేదం పెట్టిందే చట్టం అందరూ నా మాట తీరాల్సిందే ఈ మాత్రం దానికి బీపీ ఎందుకే తెచ్చుకోవడం వాడికి నేను చెబుతాగా రే గోపి రే గోపి ఏమి నాన్న అసలు విషయం ఏమిటంటే అబ్బా చెప్పదలుచుకుంది ఏదన్నా ఉంటే పది ముక్కలో తృప్తంగా చెప్పండి టైం అయింది ద్వారకా ప్రసాద్ రావు కోటీశ్వరుడు ఉన్నాడు రా వాళ్ళ అమ్మాయి సోని నీకు పరిచయం చేద్దామని ఎందుకు ఎందుకంటే మీ ఇద్దరికి పెళ్లి జరిపించడానికి ఓహో అవునరా నువ్వు ఈ సంబంధం ఒప్పుకుంటే పది లక్షలు కట్నం ఇస్తావన్నారు అంతేకాదు వాళ్ళ ఆస్తంతా మనకే వస్తుంది జిల్లి అయితే నన్ను పది లక్షల రూపాయలకు వేలం వేస్తున్నాను కట్నం తీసుకోవడం వేల వేడ ఎలా అవుతుంది అమ్మా కట్నం తీసుకోవడం పాపమే కాదు నేరం కూడా అంతేకాదు ఆ గొప్పింట్లో వంటవాడి ఉద్యోగం సమ్మలక్కడి జిల్లి అయిపోతుంది నువ్వు ఆ ఇంటి అల్లుడు అయితే ఆ ఉద్యోగం ఎందుకు పోతుందిరా ఆ వంటవాడి పోస్ట్ నాకు వస్తుంది కాబట్టి బావ భజగోవిందాన్ని చూస్తూనే ఉన్నాం కదా అతన్ని తోలు బొమ్మను చేసి మీరు ఆడిస్తూనే పెద్ద ఇంటి సంబంధం చేస్తే జరుగుతుందో నాకు తెలుసు అది నాకు ఇష్టం లేదు బాయ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మిస్ మిస్టా ప్లీజ్ నోట్ డౌన్ సార్ ేట ఇది ఆఫీస్ అనుకున్నావా ఫ్యాషన్ పెరేడ్ అనుకున్నావా లోక్ మిస్ రేట ఆడపిల్ల ఒంటి నిండా బట్టలు వేసుకుంటే కంటికి ఎంపుగా ఉంటుంది కానీ నువ్వు వేసుకున్న బట్టలు చూస్తుంటే కాంప్రమైజ్ వెంటనే ఇంటికెళ్ళి మంచి బట్టలు మార్చుకున్నరా వెంటనే ఇంటికెళ్ళి ఒంటి నిండా బట్టలు మార్చుకున్నామని చెప్పేది నీకే గుడ్ మార్నింగ్ మేడం వెరీ గుడ్ మార్నింగ్ హాయ్ ఏమి అలా ఉన్నావు కొత్త మేనేజర్ ఏమన్నా అన్నాడా అరే చెప్పమంటే ఏమన్నాడు ఇది ఆఫీసు కాదు ఇంటికి వెళ్లి మంచి డ్రెస్ తిట్టాడు ఐసి పవర్ లోకి రాగానే మాటలు పెరిగాయనమాట చెప్తాను ఇప్పుడు మంచి గుణపాఠం చెప్తాను నాతో రామ్మంటే ఓకే అయితే వీ విల్ డెలివర్ వన్ లాక్ కాటన్స్ బై ఎండ్ ఆఫ్ దిస్ మంత్ సార్ ఓకే సార్ థ్యాంక్ యూ ప్రభాష్ ఈ డ్రెస్ చాలా బాగుంది ఇప్పుడు గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్ల ఉన్నాం గుడ్ మార్నింగ్ ఏంటి మేనేజర్ అవగానే హద్దులు దాటి అధికారాలు సలాయిస్తున్నావా ఆడవాళ్ళు ఏ బట్టలు వేసుకోవాలో ఏ బట్టలు వేసుకోకూడదు చెప్పడానికి నీకేం అధికారం ఉంది రీటా నీ డ్రెస్ లో చూసి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళమన్నా ఇప్పుడు ఈ డ్రెస్ నేను వేసుకొచ్చాను నన్ను కూడా ఆఫీస్ నుంచి బయటకు కాబట్టి ఇంటికి వెళ్ళమన్నాను మీరు నా బాస్ నేను మీ సర్వెంట్ ఏమిటి అని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు డ్రెస్ విప్పేసిన నాకేం అర్థం తలేదు చెప్పి ఏమంటండి చూసామండి కోడలు ఏం చేసిందో ே கூ ஒ காசி சம்பளில் நேசிதா ஏது கதே మీరు అసలు జాగ్రత్త కానివ్వండి అది కానివ్వండి ఆ రోజు చన్నీళ్లు తెస్తే రాగం వచ్చి చావాలా అని ఆమెను చావుబట్టారు ఈ రోజు వేడి నీళ్ళు తెస్తే కాల్చి సంపాదన చూస్తున్నావు అని ఆమె చేయి కలిచారు ఎందుకన్నా ఆవిడ పేక పితికి ఒకేసారి చంపేయొచ్చు కదా ఏ చల్లలు వెన్ని కలపాలి వేడి వెన్ని కలపాలి కొలతలు చెప్పు చల్లగా తెచ్చినా చొచ్చుతావు వేడిగా తెచ్చినా చొచ్చుతావు ట్రావెల్ చేస్తే సరిగ్గా చేయలేదు ఏడుస్తారు చేయకపోతే చేయలేదు ఏడుస్తారు బందిపోడు దొంగల మఠాల నుంచి తప్పించుకు ఆ పని చేయి మాట్లాడే అవసరమే ఉండదు వాసిన మూతి అందరికీ చూపిస్తూ మీరు ఇంటల్లికి చేసిన మర్యాద ఇది అని అందరికీ చెప్తాను ఈ రొంపులో ఉండే కంటే చావడం ఇంకా నయం లేవలేదు సంతోషించండి నానా ఆఫీస్ పని మీద నేను ఢిల్లీ వెళ్తున్నాను మళ్ళీ ఎప్పుడు వస్తా ఓ పది పదిహేను రోజులు వచ్చేస్తాను సరే బావా ఒక్క నిమిషం ఆగు ఏమిటమ్మా ఇది బావ మంచితనాన్ని చేతగనితనంగా తీసుకుని ఇలాంటి పనులు చేస్తారా అసలు అక్కయ్య చేయాల్సిన పనులు బావ చేస్తే ఏమైనా బాగుంటుందా మీ అక్క ఎందుకు చేయాలరా మీ వదిలి గారు మహారాణిలా కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చోకపోతే ఆవిడ గారి చేయొచ్చు కదా ఆవిడ గారికి పక్షవాత వచ్చి కాళ్ళు చేతులు పడిపోయాయా గోపి ఈ పనులన్నీ నేనే కావాలని చేస్తున్నాను ఎందుకంటే సిస్టర్ కి చెయ్యి కాలిందిగా వదిలికి చెయ్యి కాలిందా వదిలా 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 ఓ మై గాడ్ చెయ్యలా కాలింది వదిలే అయ్యో జ్వరం కూడా వచ్చింది చెప్పదు నా కాలింది అదేం లేదు గోపి వేడి నీళ్ళు స్టవ్ మీద నుంచి దింపుతుంటే చెయ్యి జారింది కాదు బాబాయ్ అమ్మ అబద్ధం చెప్తుంది నానమ్మ అమ్మ చేతిని గట్టిగా పట్టుకుని వేడి నీళ్ళలో ముంచింది ఎందుకన్నా రోజు రోజుకి కొంపలో ఆగడాలు సూచిమించిపోతున్నాయి అందరూ కలిసి వద్దని కాల్చుకు తింటున్నారు ఎందుకు లేని ఊరుకున్న కొద్దీ రాక్షసులు తయారవుతున్నారు అనవసరం వెళ్ళి నీ పని నువ్వు చూసుకో నా పని నేను చూసుకుంటాను నువ్వు మాత్రం నీ భార్యను చిత్రహింసలు చేస్తున్నా పట్టించుకోకుండా కనీసం డాక్టర్ దగ్గర తీసుకెళ్లాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా హాయిగా ఊరుకో తీసుకోవ్ ఎలా ఊరుకోమంటావు కళ్ళ ముందు ఇంత ఘోరలు దొరుకుతున్నాయి వస్తున్నా హాస్పిటల్ వదిన నువ్వెందుకు భయపడుతున్నావు నాకు అర్థమైంది నీ భర్త చేతగాని వాడైంది కానీ నీ మరిది మాత్రం చేతగానే దద్దమ్మ కాదు చేతను ముడిచి కూర్చోవడానికి పదా ఆసుపత్రికి పదా